Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే ఈరోజు చిన్న తిరుపతి స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా ఇక్కడైతే ఏలూరులో శనివారపేటలో గాలిగోపురం అండి ఇది. దీని డీటెయిల్స్ అయితే నేను వేరే వ్లాగ్లో అయితే మీకు చూపించేస్తాను. సో ఇంకా ఇప్పుడైతే మనం చిన్న తిరుపతి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడైతే నేను రేష్వికాని కొంచెం మోటివేట్ చేశానండి. లాస్ట్ నైట్ నుంచి కూడా చెప్తున్నాను గుండు చేయించుకోవాలి అని. ఒకేసారి తీసుకెళ్తే ఏంటంటే వాళ్ళు క్రాంకీ అయిపోతారనమాట. సో కొంచెం ప్రిపేర్డ్గా తీసుకెళ్తే మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఇంకా మనమైతే మన మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం పదండి. మనమైతే ఆల్మోస్ట్ గుండుగోలు వరకు వచ్చేసామండి. ఈ గుండుగోలు దగ్గర అయితే మనకి రోడ్స్ 2 వేస్గా అయితే డివైడ్ అయిపోతాయి. ఇలా రైట్ సైడ్ వెళ్తే తాడేపల్లిగూడెం వెళ్ళిపోతామండి. అలానే ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే దేవరపల్లి రాజమండ్రి ఎక్స్ప్రెస్ హైవే వైపు వెళ్తాము. ఇంకా మనం ఈ గుండుగోలు దాటగానే అయితే మనకి పొలసనపల్లి అనే విలేజ్ వస్తుందండి. అదే అనమాట ఈ హైవే. ఇది మనకి గుండుగోలు నుంచి 6 to 7 kilometers డిస్టెన్స్లో ఉంటుంది. అలానే ఈ పొలసనపల్లి హైవే నుంచి అయితే మనం సర్వీస్ రోడ్ వైపు అయితే దిగిపోవాలండి. ఆ సర్వీస్ రోడ్ దగ్గర నుంచి అయితే మనకి చిన్న తిరుపతి 16 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో మీకు కూడా చూపించేస్తాను. ఇక్కడైతే మనకి ఇలా సర్వీస్ రోడ్ ఉంటుందండి. ఇలా సైడ్ నుంచి వెళ్ళిపోయి మనం లెఫ్ట్ సైడ్ తిరగాలన్నమాట. అప్పుడు ఇంక మనకి చిన్న తిరుపతి రోడ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మనమైతే ఈ సర్వీస్ రోడ్ దిగాక అయితే మనకి రైట్ సైడ్ ఒక వే కనిపిస్తుందండి, బ్రిడ్జ్ లాగా. అందులోంచి వెళ్ళిపోతే మనకి భీమడోలు ఊర్లోకి వెళ్ళిపోతామన్నమాట ఇటు సైడ్. ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే చిన్న తిరుపతి వెళ్ళిపోతాము. ఇంకా మనం ఇటు సైడ్ ఎంటర్ అవ్వగానే అయితే మనకు మొత్తం గ్రీనరీతో ఉంటుందండి. లొకేషన్స్ అవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ మనకి 2 సైడ్స్ కూడా తోటలు అవి కనిపిస్తాయి అన్నమాట. ఎక్కువ ఇటు సైడ్ పండించేదైతే కోకో తోటలు, అలాగే పామ్ ఆయిల్ తోటలండి. అసలు చూడ్డానికైతే క్లైమేట్ బాగుంది, అలానే చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మొత్తం అసలు మనం చిన్న తిరుపతి వెళ్ళేదాకా అయితే మనకి ఇలాగే కనిపిస్తుంది. అలాగే మధ్య మధ్యలో మనకి కాలినడకని నడిచే భక్తులు కూడా కనిపిస్తారండి. మీకు కూడా చూపిస్తాను అది నేను. నాకైతే ఆ రోజు మేము సండే వెళ్ళాము, చాలామంది కనిపించారనమాట. హైవే దగ్గర కనిపించారు, అలాగే చూస్తున్నారు కదా ఇక్కడ కూడా ఉన్నారు. ఇంకా మనమైతే చిన్న తిరుపతి ఎంటర్ అయిపోయామండి. ఇంకా ఇక్కడే స్థల పురాణం అయితే తెలుసుకుందాం పదండి. మనం చిన్న తిరుపతి ఎంటర్ అవ్వగానే అయితే పొలిమేరలో మనకి కుంకుళ్ళమ్మ తల్లి దేవాలయం కనిపిస్తుందండి. ఈవిడైతే కుంకుడు చెట్టు మొదల్లో వెలిశారు. అలానే ఈ అమ్మవారిని స్వామివారి చెల్లెలుగా అయితే భావిస్తారు. అలానే ఈవిడి క్షేత్రపాలకురాలిగా కూడా విశిష్టత పొందిందండి. ఇంకా మనమైతే కొండపైకి వెళ్ళిపోదాం పదండి. అసలు ఈ చిన్న తిరుపతికి ద్వారకా తిరుమల అని పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రం శ్రీరాముడి తండ్రి దశరథ మహారాజుల కాలం నాటిదంటండి. ఇక్కడైతే ద్వారకుడు అనే ముని తపస్సు చేయడం వల్ల అయితే దీనికి ద్వారకా తిరుమల అని పేరైతే వచ్చిందంటండి. ఇంకా మనమైతే తలనీలాల దగ్గరికి వచ్చేసామండి. ఇంకా దీని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. పెద్ద తిరుపతిలో మొక్కు తీర్చుకోవడానికి మొక్కిన మొక్కులను అయితే చిన్న తిరుపతిలో కూడా తీర్చుకోవచ్చండి, అదే ఫలితం లభిస్తుంది. కానీ చిన్న తిరుపతిలో ఎవరైతే మొక్కులు మొక్కుకున్నారో అవి కేవలం చిన్న తిరుపతిలో మాత్రమే తీర్చుకోవాలంటండి.
ద్వారకా తిరుమలను దర్శించిన భక్తులైతే ఖచ్చితంగా తలనీలాలు సమర్పించుకుంటారండి. ఇక్కడ ఆనవాయితీగా కూడా వస్తోందనమాట. పూర్వం వెంకటేశ్వర స్వామి పద్మావతీ దేవిని వివాహం చేసుకోవడానికి పూర్వం ఆశ్రమం జీవితం అయితే గడుపుతున్నప్పుడు తను ఆవు పాలు తాగుతున్నాడని ఒక పశువుల కాపరైతే కోపంతో కొట్టడంతో తలపై ఆ దెబ్బకు కొంచెం చర్మం కందిపోయి జుట్టు తొలగిపోయిందంటండి. ఈ సంఘటన వల్ల వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ రూపం అయితే చిన్న మచ్చలాగా అనిపించిందని గాంధర్వ కన్య యువరాణి అయిన లీలాదేవి తన అపూర్వమైన కొప్పులో నుంచి అయితే కొన్ని వెంట్రుకలను దేవదేవునికి సమర్పించుకుందంటండి. అలా లీలాదేవి గౌరవార్థం అయితే భక్తులు ఇచ్చే మొక్కులు కాబట్టి తలనీలాలుగా అయితే అంటారంటండి. ఇంకా తలనీలాలు అయిపోయాక అయితే మేము దర్శనానికి కూడా స్టార్ట్ అయిపోయామండి. ఆ రోజు సండే కాబట్టి చాలా క్రౌడ్ కూడా ఉందన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడి నుంచి అయితే మేము ఫస్ట్ గోశాలకు వెళ్ళాము. ఇక్కడైతే ఇంకా గోమాతలకైతే దర్శనం చేసేసుకుని అలాగే కృష్ణుడి దగ్గర దండం పెట్టుకుని అయితే మేము లోపలికి స్వామివారి దగ్గరికి అయితే దర్శనానికి వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చాక మిగిలిన డీటెయిల్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాక అయితే ముందు మనకి ఈ మండపం అంతా కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి తూర్పు గోపురం అయితే కనిపిస్తుంది. సో ఇంకా మీరు కూడా చూసేద్దరు పదండి. ఈ చుట్టుపక్కల ఉన్న కొంతమంది ప్రజలు అయితే వారి వారి మొక్కులు తీర్చుకోవడానికి అయితే కొంతమంది కాలినడకను కూడా వస్తారండి. వచ్చి వారి మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇక్కడ లోపల మండపంలో అయితే కోలాటం అది కూడా జరుగుతోందండి. ఇంకా మీరు కూడా చూసేద్దరు పదండి. ఇంకా ఇదైతే మనకి దక్షిణ గోపురం వైపుగా వచ్చే మార్గం అండి. ఇక్కడైతే మనకి కాలినడకన వచ్చే వాళ్ళు ఇలా వచ్చి స్వామివారి పాదాల దగ్గరికి అయితే వస్తారనమాట. ఇంకా ఇక్కడైతే మనకి రైట్ సైడ్ కళ్యాణ మండపం అది కనిపిస్తుందండి. అక్కడి నుంచి వస్తే మనకి స్వామివారి పాదాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడైతే దర్శనం చేసేసుకుని ఇంకా పైన గోపురం దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఈ గుడికైతే నాలుగు దిక్కులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయండి. వీటిలో పెద్దదైన దక్షిణ దిక్కు గాలిగోపురం అయితే 5 అంతస్తులు కలిగి ఉంటుంది. అలాగే ఇక్కడున్న స్వామివారికి అయితే ఇంకొక విశిష్టత కూడా ఉందండి. ఇక్కడ స్వామివారికి అయితే అభిషేకాలు అవి అస్సలు చేయరండి. ఎందుకంటే ఒక చిన్న నీటి చుక్క పడినా సరే అది స్వామివారి విగ్రహం కిందనున్న ఎర్ర చీమలను అయితే కదిలిస్తుందంట. అందుకని అభిషేకాలు అయితే అస్సలు చేయరంటండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నామండి. వెళ్ళేటప్పుడు అయితే మాకు ఇక్కడ మండపంలో అయితే ఇంకొక గ్రూప్ వాళ్ళు కోలాటం అది చేస్తున్నారు. అది కూడా చూపించేస్తాను, చూసేయండి. వీళ్ళైతే మొత్తం చిన్నపిల్లలు అనమాట.
మేమైతే ఇంక ఇక్కడ అన్నీ కంప్లీట్ చేసేసుకుని అయితే ఏనుగు దగ్గరికి అలాగే పైన గోశాల దగ్గరికి కూడా వెళ్ళామండి. మీకు కూడా చూపించేస్తాను. ఇంకా అలా వెళ్తున్నప్పుడైతే మనకి ఇక్కడ రూమ్స్ అవి కూడా అవైలబుల్లో ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా చూసామన్నమాట. అసలు ఆ నామాలు అవి అయితే ఎంత బాగా చేశారో. ఇంకా అలా కొంచెం ఎదరికి రాగానే అయితే మాకు ఇక్కడ ఇది క్లాక్ టైప్ కనిపించింది. పూర్వం మనకి గడియారాలు అవి ఉండేవి కాదు కదండి. సో ఇంకా ఆ టైం బట్టి వాళ్ళు షాడోస్ బట్టి చూసుకునే వాళ్ళంట. ఇంకా అది కూడా ఒక్కసారి అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి అయితే మేము ఇక్కడికి వచ్చేసాము. సో ఇంకా పదండి వెళ్ళి మనం కూడా అసలు ఏ టైంకి వచ్చామో ఇక్కడ చూసి చెప్తాను. నేనైతే ఈ టైప్ది అన్నవరంలో ఒకటి చూశానండి, మళ్ళీ ఇక్కడే చూడడం అనమాట. సో ఇంక ఇప్పుడు టైం చూసేద్దాం రండి. చూసారు కదండి, మేమైతే అరౌండ్ 10:35 to 10:40 మధ్యలో అయితే ఈ ప్లేస్లో ఉన్నామన్నమాట. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్లా అనిపించింది, చాలా బాగుంది చూడడానికి. ఇంకా ఇదంతా చూసాక అయితే మేము ఏనుగు దగ్గరికి కూడా వెళ్ళాము. సో పదండి అక్కడికి కూడా వెళ్ళి ఏనుగు దర్శనం అయితే చేసుకుని ఆశీర్వాదం కూడా తీసుకుని వచ్చేద్దాం. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము దగ్గరలో ఉన్న కొన్ని ఫేమస్ టెంపుల్స్కి అయితే వెళ్తున్నామండి. ముందు ముందు అయితే మీకు ఆ వ్లాగ్స్ కూడా నేను అప్డేట్ చేసేస్తూ ఉంటాను. సో ఇవన్నీ మీకు అప్డేట్ రావాలి అంటే please subscribe to our YouTube channel.